హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Properties, Jangaon district. ఈరోజు మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం 4 కిలోమీటర్ దూరంలో మనకు డిస్టిక్ మండల్ టు మండల్ వెళ్ళే 100 ఫీట్ రోడ్కి ఒక 300-400 మీటర్ దూరంలో కెనాల్ రోడ్ కానుకొని నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్లో మనకు 12 గుంటల సైట్ అనేది కంప్లీట్గా ప్యూర్లీ రెడ్ సాయిల్లో ఉంది, కల్టివేషన్లో ఉంది. సైట్ వరకు కార్ అప్రోచ్ మాత్రం రోడ్ మాత్రం చాలా బాగుంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్. చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్, తోటలు, పొలాలు, చాలా మంచి వ్యూ ఉంటుందండి. హైవేకి దగ్గరలో కావాలి, ఫామ్ హౌస్ పర్పస్ కావాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి చూస్తున్న వాళ్ళకైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. రైతుకు వచ్చేసి ఇక్కడ ఒక 3 ఎకరాల దాకా ఉంటుందండి. ఇందులోకి వెళ్ళి కేవలం అతని అవసరాన్ని బట్టి 12 గుంటలు మాత్రమే సేల్ చేస్తున్నాడు. డాక్యుమెంట్ పరంగా అయితే ఆల్ క్లియర్ టైటిల్ ఉంది. రైతుల దగ్గర నుంచేలే కావాలి మనకు, డైరెక్ట్ ఇలా చిన్న బిట్టు కావాలి, చిన్న బడ్జెట్లో కావాలి, హైవేకి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకు ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. చుట్టూరా మొత్తం కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. చుట్టుపక్కల మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.